బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. మనిషి అంతరిక్షానికి కూడా అవలీలగా చేరుకునే రోజులు వచ్చాయి. కానీ కులజాడ్యాన్ని వీడనాడే రోజులు మాత్రం రావటం లేదు. నేటి ఆధునిక యుగంలోనూ కూడా కుల వివక్షకు సంబంధించిన ఘటనలు అక్కడక్కడా కూడా వెలుగు చూస్తూనే ఉన్నాయి. కర్నూలు జిల్లా పెద్ద కడబూరు మండలం కల్లుకుంటలో దారుణం చోటు చేసుకుంది. దళిత మహిళ గోవిందమ్మను స్తంభానికి కట్టేసి కొట్టారు చాకలి సామాజిక వర్గం వారు.
ఏ ఊరని ఎట్లనే చేసుకుంటారు, వాళ్ళు కూడా బతికెళ్ళారు. నన్ను నా ముందర వాళ్ళు పోతే నేను బతకను. ఇంత మరి నాడు బతికేదొద్దు, నాకు సచ్చేదే మేలు అనిపిస్తుంది. అందరూ దొక్కుతున్నారు నన్ను.
కల్లుకుంటలో ఆరు నెలల క్రితం ఒక జంట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వరుడు దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడు కాగా వధువు చాకలి సామాజిక వర్గానికి చెందిన యువతి. కులాంతర వివాహాన్ని ఆమోదించని గ్రామ పెద్దలు వరుడి కుటుంబాన్ని గ్రామం నుంచి బహిష్కరించారు.
తీలే ఏమి ఏమి ఇడేమి మనం ఏం తప్పు చేసేది ఏం లేదు కదా.
మేము తప్పలేదు, ప్రూఫ్ కోసం అంతే సార్. ప్రూఫ్ కోసం అంతే, మేము తప్పనట్లేదు. మేము కూడా
అయితే తాజాగా వరుడి తల్లి గోవిందమ్మ పని మీద కల్లుకుంట్ల గ్రామానికి వచ్చింది. ఈ క్రమంలో గ్రామంలోని వధువు బంధువులు గోవిందమ్మ పట్ల అనుచితంగా ప్రవర్తించారు. ఆమెపై చేయి చేసుకున్నారు. దళిత మహిళ గోవిందమ్మను స్తంభానికి కట్టేసి కొట్టారు చాకలి సామాజిక వర్గం వారు. ఈ క్రమంలో దళిత చాకలి సామాజిక వర్గాల మధ్య తీవ్ర దాడులు ప్రతిదాడులు జరిగాయి. కర్రలతో పరస్పర దాడులకు పాల్పడ్డారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఇక సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టి కరెంటు స్తంభానికి కట్టేసిన మహిళను విడిపించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
అంటే మేము తప్పనట్లేదు. మేము కూడా.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్, అసలు ఏం జరిగింది? ఆ మహిళను ఎందుకు కట్టేసి కొట్టారు? సో కులాంతర వివాహం చేసుకున్నందుకే పగ ప్రతీకాలు తీర్చుకుంటున్నారంటూ కూడా చెప్తూ ఉన్నారు. పోలీసులు ఏం చెప్తున్నారు?
మోనిషా, కర్నూలు జిల్లా ఉండేటటువంటి మంత్రాలయం నియోజకవర్గం పద పెద్ద కడుబూరు మండల కలుకుంట్ల గ్రామంలో నిన్న రాత్రి ఒకసారిగా గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. గత ఆరు నెలల క్రితము గ్రామానికి చెందినటువంటి ఇటు దళిత వర్గానికి చెందినటువంటి పెళ్లి కొడుకు, ఇటు పెళ్లి కూతురు సంబంధించి చాకలి వర్గానికి చెందినటువంటి ఇద్దరు కులాంతర సంబంధించినటువంటి వివాహం చేసుకోవడం జరిగింది. అయితే ఆరు నెలల క్రితమే ఈ యొక్క దళిత సంబంధించినటువంటి వధువు సంబంధించినటువంటి కుటుంబాన్ని గ్రామంలో పెద్దల సమక్షంలో ఒక పంచాయతీ నిర్వహించుకోవడం జరిగింది. పంచాయతీ నిర్వహించుకున్నటువంటి క్రమంలో ఆ గ్రామం నుండి దళిత కుటుంబాన్ని అక్కడి నుంచి పంపించడం జరిగింది. అయితే నిన్న అదే గ్రామానికి చెందినటువంటి ఆ పెళ్లి కొడుకు సంబంధించినటువంటి తల్లి ఆ గ్రామానికి వెళ్ళటంతో ఒక్కసారిగా ఉండేటటువంటి ఆ చాకలి సంబంధించినటువంటి అమ్మాయి సంబంధించినటువంటి వర్గం వారు ఒక్కసారిగా ఆ యొక్క ఆమె మీద దాడికి పాల్పడడం జరిగింది. దాడికి పాల్పడినటువంటి క్రమం ఏదైతే ఉందో, దాడికి పాల్పడిన అనంతరమే అక్కడే స్థానికంగా ఉండేటటువంటి గ్రామంలో ఒక స్తంభానికి కట్టి అక్కడే ఆమెను చితకబాదడం జరిగింది. చితకబాదినటువంటి క్రమంలోనే అక్కడ ఉండేటటువంటి దళిత సంబంధించినటువంటి కుటుంబం వారు కూడా ఒకసారిగా ఇరు వర్గాలు కొట్టుకోవడం జరిగింది. కొట్టుకునేటటువంటి క్రమంలో స్థానికంగా ఉండేటటువంటి గ్రామం వారు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కూడా హుటాహుటిన అక్కడికి చేరుకుని ఈ యొక్క సంఘటనకు సంబంధించి ఇరు వర్గాలను చెదరగొట్టడం జరిగింది. చెదరగొట్టడంతో పాటు ఎందుకు ఇలా ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది, ఈ ఘటనకు ప్రేరేపించినటువంటి అంశాలు ఏంటి అనేటటువంటి కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టడం జరిగింది. అయితే ఇప్పటికే ఎమ్మిగనూరు సంబంధించినటువంటి పిఎస్ లో కూడా దీనికి సంబంధించి ఫిర్యాదు చేశారని కూడా తెలుస్తా ఉంది. అయితే పోలీసులు ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి చర్యలు చేపట్టనున్నారు? అయితే గతంలో ఎందుకు గ్రామంలో ఉండేటటువంటి కులాంతర వివాహం చేసుకున్నటువంటి కుటుంబాన్ని ఎందుకు ఆ గ్రామం నుండి వెలివేశారు అనేటటువంటి కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపడుతూ ఉన్నారు. అయితే ప్రేమ వివాహమే ఈ యొక్క ఈ యొక్క ఘటనకు కారణమా అనేటటువంటి కోణంలో కూడా పూర్తిగా చేస్తా ఉన్నారు. ఇప్పటికే బాధితులు పోలీసు సంబంధించినటువంటి పోలీసు సంబంధించినటువంటి స్టేషన్ కు చేరుకొని అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కూడా గ్రామంలో నిన్న రాత్రి జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఘటనకు సంబంధించి కీలకంగా ఇటు దళిత సంబంధించినటువంటి వర్గం వారు కావచ్చు, అటు శాఖకు సంబంధించినటువంటి వర్గంలో కీలకంగా వ్యవహరించి ఎందుకు గొడవలకు ప్రేరేపించినటువంటి వ్యక్తులను కూడా పోలీసులు గుర్తించలో గుర్తించేటటువంటి పనిలో నిమగ్నమయ్యారని కూడా తెలుస్తా ఉంది.
Right right thanks for the update Sriram.
ఐదు లక్షలు కట్టేదంట, పది లక్షలు కట్టి ఐదు మీద నరుకుతాం. ఈ పొద్దు పది లక్షలు కట్టి ఐదు మీద నరుకుతాము. పాత ఐదు లక్షలు కట్టి ఊర్లోకి వచ్చేదంట.
మీరు స్టేషన్ కాడికి రండి, ఆమె స్టేషన్.